హాయ్ అండి, welcome back to my channel Maruthi talks and classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ariselu ఎలా చేసుకోవాలో చెప్తానండి. అయితే రేషన్ బియ్యం నేను కేజీ తీసుకున్నానండి. ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకున్నాను అనమాట. ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకొని ఏ పూటకు ఆ పూట రో కడుక్కోవాలండి. ఉదయం నానబెట్టామనుకోండి మూడు పూట్ల కడుక్కోవాలి. మర్నాడు శుభ్రంగా కడుక్కొని నీళ్ళన్నీ వంపేసుకొని ఆ బియ్యంలోంచి ఇలాగ ఒక క్లాత్ మీద బియ్యాన్ని ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టుకోవాలండి. తడంతా కొంచెం పీల్చేసాక మళ్ళీ గిన్నెలోకి తీసుకొని మిల్ అయితే మిల్లు పట్టించండి, లేదా మిక్సీ అయితే మిక్సీ చేసుకోండి. నేనైతే ఇప్పుడు మిల్లే పట్టించేసానండి. ఇప్పుడు స్టవ్ మీద బాళీ పెట్టుకోండి. బాళీ పెట్టుకొని ఒక వంద గ్రాముల నూలుపప్పు వేసుకొని దోరగా వేయించుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోని నేను కేజీ బియ్యం తీసుకున్నాను కాబట్టి కేజీ బెల్లం తీసుకుంటున్నానండి. ఉండపాకం వచ్చేంత వరకు స్టవ్ మీద ఉంచుకోవాలండి. ముందు బెల్లాన్ని బాగా ఈ విధంగా కరిగిపోయాక ఇందులోని ఇలాచీ వేయండి. వేసాక ఉండపాకం వచ్చిందో లేదో తెలుసుకోవాలి అంటే ఒక ప్లేట్లో నీళ్లు వేసుకొని కొద్దిగా ఈ పాకాన్ని అందులో వేసుకొని ఈ విధంగా మన చేతిలోకి తీసుకున్నప్పుడు ఇలా ఉండగా వస్తే మనకి ఉండపాకం వచ్చినట్టేనండి. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ ఉండపాకం వచ్చింది కాబట్టి ఇందులో ఒక వంద గ్రాములు నెయ్యి వేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. పిండి మట్టుకు ఆడించుకున్న తర్వాత మూత పెట్టుకోండి, మళ్ళీ తడి ఆరిపోకూడదనమాట. ఇప్పుడు ఈ బియ్య పిండి వేయించుకున్న నూలుపప్పు ఈ బెల్లం పాకంలో కలిపేసుకోవాలండి. ఈ ariselu చేయడానికి ఇద్దరు ఉంటే బాగుంటుందండి, కొంచెం సాయంగా ఉంటుంది, వేరే అయిపోతుందన్నమాట. మనకి అంటే పని మీద విసుగు అన్నది రాదు. ఒకవేళ తక్కువే చేసుకుంటే ఒకలే చేసుకోవచ్చు. ఇలా ఈ పిండి అంతా వేసుకొని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. చేసుకొని అరిటాకు కానీ విస్త్రాకు కానీ నూనె రాసి ఇలాగా మన అర వేళ్ళతో ఇలాగా అరిసెలా ఒత్తించుకొని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. నేనైతే రెండేసి ariselu డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. అంతేనండి, ఎంతో రుచిగల ariselu రెడీ అయిపోయినట్టే. ఇవైతే కొంచెం వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అరిసెల్ని వేయించుకోండి.
చూడండి, అరిసె అన్నది వేగిపోయింది. ఇప్పుడు ఈ అరిసెని అరిసెలు ఒత్తుకొనే దాంట్లో పెట్టుకొని చూడండి, ఈ విధమైన ఈ విధంగా ఉంటుందన్నమాట అరిసెలు ఒత్తుకునేది. దాని మీద పెట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా మనం కిందనున్న పళ్ళెంలోకి వెళ్ళిపోతుంది. ఈ ప్రెస్ చేసేది ఒక పళ్ళెంలో పెట్టుకొని దాంట్లో అరిసె పెట్టుకొని ఇలా ఒత్తుకోవాలండి. చూడండి, అరిసె అన్నది రెడీ అయిపోయింది. ఎంతో రుచిగల అరిసె రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అరిసెలకు కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఓకే, thank you అండి.